Pushpa two వసూళ్లు వెయ్యి కోట్లు దాటడమేమో గానీ దీని మీద ఇండియా మొత్తం భారీ చర్చ మొదలైంది. సోషల్ మీడియాలో పక్క రాష్ట్రం వాళ్ళు కాదు, తెలుగోళ్లే చాలా డౌట్లు రైజ్ చేస్తున్నారు. వారం కూడా కాకుండా కేవలం ఆరు రోజుల్లో వెయ్యి కోట్లలా వస్తాయంటున్నారు. ఇదేదో యాంటీ ఫ్యాన్స్ లేదంటే బన్నీ మీద వ్యతిరేకతతో మెగా ఫ్యాన్స్ చేస్తున్న ప్రచారం అని కొట్టిపారేయలేం. ఎందుకంటే సోషల్ మీడియాలో లెక్కలు, స్ట్రాటజీలతో సహా ఆరు రోజుల్లో వెయ్యి కోట్లు రావడం ఎలా సాధ్యమనే ప్రశ్నలు ఎదురవుతున్నాయి. చాలా వరకు మీమ్స్ పెరిగాయి. విచిత్రం ఏంటంటే ఈ వెయ్యి కోట్ల లెక్కలో కనీసం మూడు నాలుగు వందల కోట్ల లెక్కలు తప్పయి ఉండవచ్చంటున్నారు. కనీసం మూడు నాలుగు వందల కోట్ల లెక్కలు పెంచి పుష్ప టూని వాంటెడ్గా వెయ్యి కోట్ల క్లబ్లో చేరుస్తున్నారనే తీవ్రమైన ఆరోపణలు పెరుగుతున్నాయి. ఇవన్నీ సోషల్ మీడియా వేదికగానే జరిగినా ఒకే రోజులో ఈ పరిస్థితి మరింత తీవ్రమైంది. సో టోటల్ సినారియోలో ఏది నిజమో ఓసారి లుక్కేద్దాం.
Pushpa టూలో అల్లు అర్జున్ నటనకు వంక పెట్టలేం, సుకుమార్ మేకింగ్ స్టిల్స్ని తక్కువ చేయలేం, కానీ కలెక్షన్స్ను వెయ్యి కోట్లంటే నమ్మలేం. ఇది సోషల్ మీడియాలో కోడే కాదు, కాకై కూస్తున్న కామెంట్ల సౌండ్. నిజంగానే ఓ తెలుగు సినిమా వెయ్యి కోట్లు రాబట్టిందంటే అప్పట్లో బాహుబలి టూను చూసి అంతా గర్వపడ్డారు. తర్వాత ట్రిపుల్ ఆర్కి పదమూడు వందల యాభై కోట్లు వచ్చాయి అంటే సలాం కొట్టారు. సలార్ వెయ్యి కోట్లకు రెండు వందల యాభై కోట్ల దూరంలో ఆగితే కూడా మెచ్చుకున్నారు. కల్కి పన్నెండు వందల కోట్లు చూసి జనం సంబరపడ్డారు. కానీ పుష్ప టూ మూవీకి వెయ్యి కోట్లు వచ్చాయంటే ప్రశ్నిస్తున్నారు, అనుమానంగా చూస్తున్నారు. ఇక వీటన్నింటికీ కారణం ఆరు రోజుల్లోనే వెయ్యి కోట్ల వసూళ్లు వచ్చాయని ప్రొడ్యూసర్స్ అనౌన్స్ చేయడం. అలా రాకూడదు అనలేం, వస్తే సెన్సేషన్ ఇవ్వాల్సింది పోయి కాంట్రవర్సీ అవడమే ఆశ్చర్యపరుస్తోంది. నిజానికి పుష్ప టూ వసూళ్లను కావాలని పెద్ద చేసి చూపిస్తున్నారనే అభిప్రాయం రోజు రోజుకి పెరుగుతోంది. యాంటీ ఫ్యాన్స్, మెగా వ్యతిరేకత వల్లే ఇలాంటి కామెంట్స్ సోషల్ మీడియాలో పెరిగాయనే అనుకుందాం. అదే నిజమైతే ఆరు రోజుల్లో వెయ్యి కోట్లు రాబట్టిన మూవీ ఆరో రోజు సగానికి సగం వసూళ్లను ఎలా డ్రాప్ చేసుకుంటుందనే ప్రశ్నే అందరినీ ఆలోచనల్లో పడేస్తోంది. పుష్ప టూ తాలూకు వెయ్యి కోట్ల వసూళ్లలో మూడు నుంచి నాలుగు వందల కోట్ల వరకు కావాలని ఎగ్జాగరేట్ చేసి చూపించారనే వాదన కూడా పెరుగుతోంది. అంటే రోజుకి వంద కోట్ల చొప్పున ఆరు రోజుల్లో ఆరు వందల కోట్ల నుంచి ఏడు వందల కోట్ల మధ్యలో పుష్ప టూ వసూళ్లు రాబట్టొచ్చనే కామెంట్సే పెరిగాయి. తెలుగు వెర్షన్ వసూళ్లే కాదు, సౌత్ అంతా థియేటర్స్లో చాలా వరకు ఖాళీ చైర్లు కనిపిస్తుంటే నార్త్లోనే వసూళ్ల వరదొస్తోంది అంటున్నారు. ఒకవేళ అదే నిజమైతే అంత క్రేజ్ ఉండే సినిమా వారంలోపే వెయ్యి కోట్లు రాబట్టి వెంటనే స్లో కలెక్షన్స్తో సరిపెట్టడం ఈ డౌట్లకు కారణమవుతోంది. రికార్డులు మోస్తూ ఏడు వందల కోట్ల లోపు ఉన్న వసూళ్లను ఫిల్మ్ టీమే కావాలని వెయ్యి కోట్లకు చేర్చిందనే కామెంట్ల దాడి ఇప్పట్లో ఆగేలా లేదు.